సింగరేణి అధికారులు జీతంలో భాగమైన పీఆర్పీ పేమెంట్ ఎవ్రీ ఇయర్ చేస్తుంటారు. నార్మల్గా కోల్ ఇండియాలో చేసినాక వన్ మంత్ టూ మంత్స్లో చేస్తారు. అయితే కోల్ ఇండియాలో ట్వంటీ టూ ట్వంటీ త్రీ సంబంధించిన P R P two thousand twenty four జూన్లో పేమెంట్ చేయడం జరిగింది. అలాగే twenty three twenty three twenty four సంబంధించింది మొన్న జూన్లో చేయడం పేమెంట్ చేశారు. ఇంతవరకు మా సింగరేణిలో పేమెంట్ చేయకపోవడం వల్ల ఆ అధికారులందరిలో ఆందోళనకు గురవుతున్నారు. దీని గురించి మా సీఎంఓ హెచ్సిఎల్ బ్రాంచ్ తరఫున చాలాసార్లు మా గౌరవ సీఎండి గారిని, అలాగే డైరెక్టర్స్ని, మంత్రులను, ఎమ్మెల్యేలను, సెక్రటరీలను కూడా కలవడం జరిగింది. దీనిలో అయితే ఎంతైనా కూడా పేమెంట్ జరగలేదు. దీనిలో భాగంగా మేము నిరసన కార్యక్రమాలు తెలియజేయడం జరుగుతుందని మా ఎండి గారికి తెలియజేయడం జరిగింది. దానిలో భాగంగా మొన్న పన్నెండవ తారీఖు నుంచి నల్ల బ్యాడ్జీలు ధరించే కార్యక్రమం చేపట్టడం జరిగింది. అయితే యాక్చువల్గా మేము రేపటి నుండి రిలే హంగర్ స్ట్రైక్ మరియు వర్క్ టు రూల్ ప్రోగ్రామ్స్ చేపట్టాల్సి ఉండేది. కాకపోతే మా గౌరవ సీఎండి గారు, డైరెక్టర్లు మీ మంత్ ఎండింగ్ వరకు అవుతుంది, కొంచెం కార్యక్రమాలు వాయిదా వేయడం వేయండి అని చెప్పడం జరిగింది. మన మా ఎండి గారు మరియు డైరెక్టర్ల మీద గౌరవంతో, నమ్మకంతో ఆ రెండు కార్యక్రమాలు యాక్చువల్గా రేపటి చేయాల్సిన రిలే హంగర్ స్ట్రైకు మరియు వర్క్ టు రూల్ ప్రోగ్రామ్ను ఒకటో తారీఖు పోస్ట్పోన్ చేయడం జరిగింది. కాకపోతే ఈ నల్ల బ్యాడ్జీలు ధరించడం అనేది అప్పటి వరకు కంటిన్యూ చేస్తాం.
దానికైతే బ్లాక్ బ్యాడ్ని కంటిన్యూ చేస్తాము. ఆ తర్వాత ఇంప్రూవ్మెంట్ లేకపోతే మాత్రము మేము అనుకున్న కార్యాచరణకి సిద్ధమవుతున్నాము. ఇది ఈ బీఈసీలో అందరం కలిసి తీసుకుని నిర్ణయం తీసుకున్నాము. సో మా బీఈసీ మెంబర్స్ అందరికీ ఒక విన్నపం ఏంటంటే వాళ్ళందరూ కూడా ఎండి గారి మీద విశ్వాసంతో వ్యక్తం చేస్తూ థర్టీ ఫస్ట్ వరకు వాయిదా వేద్దాము, ఆ తర్వాత నిర్ణయం తీసుకుందామని చెప్పి చెప్పడం జరిగింది. దాని ప్రకారం మా కార్యాచరణ ఉంటుంది. Thank you. మాకు అనుభవం తక్కువ.
గారు అట్లాగే జనరల్ సెక్రటరీ గారు ఇంతకుముందు చెప్పినట్టుగా సింగరేణి అధికారుల సంఘం తరపున పీఆర్పీ కోసం చాలా రకాలుగా ట్రై చేయడం జరిగింది. కోల్ ఇండియాలో రెండు సంవత్సరాల క్రితం ఇచ్చినది కూడా ఇక్కడ ఇప్పటి వరకు రాలేదు కాబట్టి అధికారులందరి లోపల చాలా ఆందోళన చెందుతూ ఉన్నారు.
పేమెంట్లో భాగమైన పీఆర్పీ రాకపోవడం వల్ల, ఎందుకంటే మాకు అధికారులకు పిఎస్యు కంపెనీలకు మన ఎన్సీడబ్ల్యూఏ కానీ అదర్ ఎంప్లాయీస్కి వచ్చినట్టు, స్టేట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్కి వచ్చినట్టు కాకుండా పదేళ్ళకు ఒకసారి రివిజన్ ఉంటుంది, మిగతా వాళ్ళకి ఐదేళ్ళకు ఒకసారి ఉంటుంది. ఆ కారణంగా ఈ ట్వంటీ సెవెన్లో రివిజన్ ఉంది కాబట్టి ఆ పేమెంట్లో తక్కువ, అంటే తక్కువ శాలరీస్ తోటి పనిచేస్తామన్న ఈ ఆలోచనతో ఉన్నారు కాబట్టి ఇవి రాకపోవడం వల్ల నిజానికి కూడా సఫర్ అవుతూ ఉన్నారు జూనియర్ ఆఫీసర్స్ కానీ మిగతా కింది స్థాయిలలో. దా ఈ కారణంగా మాకు యాక్చువల్గా ఏంటంటే దీపావళి బోనస్ అనేది తీసివేయడం జరిగింది, ఇన్సెంటివ్లు తీసివేయడం జరిగింది, ఎల్ఎల్టీసీ అట్లాంటి ఎన్నో వసతులను కోల్పోయి.